ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం డిసెంబర్ నెల 14వ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఈ అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్నటువంటి వ్యక్తితో రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొన్ని జరగబోయేటువంటి నిజ నిజాలు తెలిస్తే ఆశ్చర్యపోతారండి. మరి ఇంతకీ అసలు ఆ వ్యక్తి ఎవరు, మీ యొక్క జీవితంలో రేపటి రోజున ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, మీరు తప్పకుండా తెలుసుకున్నటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూసినట్లయితేనే మేము ఏం చెబుతున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది అండి. ఇక అలాగే మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పరిహారాలు ఏమిటి, ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలను మీరు పాటించవలసి ఉంటుంది, అదేవిధంగా రేపటి రోజున ఒక వ్యక్తితో మీకు అనూహ్యమైనటువంటి సంఘటన కూడా ఎదురవబోతుందండి. ఆ యొక్క సంఘటన అనేది ఏ ఏ సమయంలో ఏ ఏ విధంగా మీకు ఎదురవబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చూస్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టు వారంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని 12వ రాశి, పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢమైనటువంటి సంకల్ప కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం కలవారి వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారి గురించి చెప్పాలంటే వీరిలో ఉండే మంచి గుణాలు అయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి. మంచి అందంగా ఆకర్షణీయమైనటువంటి మొహం కలిగినటువంటి రాశిచక్రంలో ఉన్నటువంటి రాశులు అన్నిటిలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఉంటుందండి ఈ యొక్క రాశి వారికి. అంటే శనిదేవుని యొక్క ఆశీస్సులు అనేవి ఎప్పుడూ కూడా వీరికి అధికంగా ఉంటాయి అనే చెప్పాలి. వీరిది చాలా లోతైనటువంటి మనస్తత్వం కలవారండి ఈ యొక్క రాశివారు. అంటే నిండుకుండగా, అంటే ఎటువంటి వారికైనా కానీ వీరి యొక్క జీవితంలో అంటే అన్ని రకాలమైనటువంటి ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండి ఉండాలని ఆ యొక్క భగవంతుని యొక్క ఆశీర్వాదాలు మీకు ఎప్పుడూ కూడా ఉంటాయండి. కానీ గడిచినటువంటి కొంతకాలంగా మీరు అయితే పడుతున్నటువంటి కష్టాలు అంతా ఇంత కాదండి. మీరు ఎంతో మంచి మనసు కలిగినటువంటి వారు అనే చెప్పాలి. 10 మందికి కూడా సహాయం చేయాలని తపనతో మీరు ఎక్కువగా ఉంటారండి. కానీ మీ యొక్క మంచితనము అనేది ఈ యొక్క లోకం అర్థం చేసుకోదనమాట. మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. మీరు చేసినటువంటి మేలును ఎప్పుడూ కూడా మర్చిపోయి మీకు అపహారం అని తలపెట్టాలి అని చూస్తూ ఉంటారండి. మీ సొంత వాళ్ళు అయినా కానీ మీ సొంత వారి చేతిలోనే మీరు మోసపోతూ ఉంటారనే చెప్పాలి. అవమానాలు కూడా పడుతూ ఉంటారండి. కానీ రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి మార్పుల గురించి తెలిస్తే మీరు అయితే నిజంగా ఆశ్చర్యపోక తప్పదు. మీకు అంటే ఏది కూడా మీకు ఇప్పటి వరకు ఊరికే అనేది రాదని కదండి. అంతో ఇంత కష్టపడితేనే మనకు మన యొక్క మనస్తత్వాన్ని కలిగి ఉంటాము. కొత్త ఆలోచనలు చేయడంలో కానీ మీరు ముందుంటారండి. వీరి యొక్క ఆలోచన విధానం కానీ ఇతరుల కంటే భిన్నంగా ప్రత్యేకంగా ఉంటుందని చెప్పాలి. వీరి యొక్క సృజనాత్మకత వారిని ఎప్పుడూ కూడా ప్రత్యేకంగా నిలబడుతుందండి. అయితే వీరు ఎప్పుడూ కూడా ఆదర్శాల కోసమే జీవిస్తూ ఉంటారు. వీరి యొక్క దృష్టి ఎప్పుడూ కూడా భవిష్యత్తు మీదనే ఉంటుందనే చెప్పాలండి. రేపటి రోజున ప్రపంచం ఎంత ఉంటుంది, దాను తాము ముందుగా ఏ విధంగా చేయాలి అనేటువంటి ఆలోచనలతోనే వీరు ఉంటారు. వీరి యొక్క ఆశయాలు చాలా అంటే చాలా ఉన్నతంగా ఉంటాయని చెప్పాలండి. డబ్బులు కానీ డబ్బుల కంటే ఆస్తుల కంటే కూడా వీరు మానవ బంధాలకు ఆదర్శాలకు ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారండి. పైకి ఎంతో స్నేహంగా సరదాగా కనిపించినా కానీ ఈ యొక్క రాశివారు తమ యొక్క నిజాయితీ అంటే తమ యొక్క భావోద్వేగాలను అంత త్వరగా కూడా బయట పెట్టరండి. వీరి యొక్క మనసులో ఏముంటుందో తెలుసుకోవడం అంటే చాలా అంటే చాలా కష్టమనే చెప్పాలి. ఎంతో తెలియనటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు అంటే ఎంత తెలివిగైనటువంటి వ్యక్తులను కూడా, ఎంత గంభీరమైనటువంటి వ్యక్తులను కూడా చాలా తెలివిగా చాలా అంటే ఒక చిన్న చిరునవ్వుతో దాచిపెట్టేస్తారండి. వీరిలో ఉన్నటువంటి కోపాలు కానీ ఎటువంటివైనా కానీ ఇక మీ యొక్క మనసు అనేది ఎప్పుడూ కూడా వెన్నలా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున మీకు మీ యొక్క సంపద అంటే ఆతిథ్యంగా మీకు అయితే ధన సంపద అనేది అధికంగా అంటే ఉన్నంతలో ఏదో మీకు కలిగినంతలో ఒక రూపాయి అధికంగా కలగబోతుంది అనే చెప్పాలి. మీరు నమ్మకంతో ఎవరైనా కానీ అప్పు ఇచ్చి ఉన్నారనుకోండి, వారు తిరిగి ఇవ్వకపోతున్నారు, ఈ విధంగా మీకు కొన్ని రకాలైనటువంటి సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి అనుకోండి, ఆ యొక్క బాధలను అన్నిటినీ కూడా పెట్టినప్పటికీ మీకైతే రేపటి రోజున అన్ని దారులన్నిటికీ మూసుకుపోయినటువంటి దారులు అన్నీ కూడా మీకు రేపటి రోజున తెరుచుకోబోతున్నాయని చెప్పాలండి. మీకు అధిక మొత్తంలో మీ యొక్క సొమ్ము అనేది మీ యొక్క చేతికి అందబోతుందన్నమాట. అయితే ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా ఆ యొక్క ధనం మొత్తము కూడా మీ యొక్క చేతికి తప్పకుండా వస్తుందండి. కోట్ల ఖజానాకు మీకు అందించబోయేటువంటి అంటే విలువైనటువంటి ఈ యొక్క సంపద అనేది మీకు అంతా కూడా తప్పకుండా అందుకోబోతున్నారు. అయితే సంపాదన అనేది తప్పకుండా మీ యొక్క జీవితంలో రేపు దివ్యమైనటువంటి ఒక మంచి పరిహారాన్ని కూడా మనం తెలుసుకుందామండి. ఇక నమ్మకంతో ఆచరించినట్లయితే కేవలం కొద్ది రోజుల్లోనే మీ యొక్క జీవితం మొత్తము కూడా మార్పు అనేది జరుగుతుంది. మీరు చక్కగా గమనించుకుంటారండి. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు అన్నీ కూడా చక్కగా బారులు తెరుచుకుంటాయన్నమాట. ఈ యొక్క పరిహారం కోసం మీరు అయితే ఎక్కడికో వెళ్ళవలసినటువంటి పని కూడా లేదండి. మీ యొక్క సమీపంలో ఉండేటువంటి దేవాలయం దగ్గరికి వెళ్ళి ప్రతి దేవాలయం ప్రాంగణంలో బయట కానీ లేదంటే తప్పకుండా ఒక రావి చెట్టు అనేది ఉంటుంది కదండి. ఆ రావి చెట్టు మీకు కోట్ల ఖజానాకు కోట్ల అంటే అందించబోతుంది. ఎటువంటి ఒక కల్పవృక్షం లాంటిదండి. ఆ యొక్క చెట్టు యొక్క ప్రాముఖ్యతను మీరు తెలుసుకోవాలి. ఆ యొక్క రావి చెట్టు సామాన్యమైనటువంటి వృక్షం కాదండి, అది దేవతా వృక్షం, సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపం. ఆ చెట్టు యొక్క వేరుల్లో బ్రహ్మదేవుడు, కాండంలో విష్ణుమూర్తి, కొమ్మల్లో పరమేశ్వరుడు కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెప్తున్నాయండి.
అందుకే రావి చెట్టు ప్రధానంగా ప్రదక్షిణ అనేది చేస్తే త్రిమూర్తులకు ప్రదక్షిణలు చేసినంత పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. అంతేకాదండి, రావి చెట్టు పితృదేవతలకు కూడా ఎంతో ఇష్టమైనవి. రావి చెట్టుకు పూజ చేయడం వలన పితృదేవతలకు కూడా పితృదోషాలు ఉన్నవి కూడా అన్నిటికీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కూడా ఈ యొక్క వృక్షంలో నివసిస్తుందని పురాణాల్లో చెప్పబడిందండి. అందుకే ఈ యొక్క చెట్టు దగ్గర మీకు ఈ యొక్క చిన్న పరిహారం కనుక మీరు పాటించినట్లయితే మీ యొక్క ఐశ్వర్యం అయితే ప్రాప్తిస్తుంది అండి. ఈ యొక్క పరిహారం అనేది ఖచ్చితంగా శనివారం రోజున, లేదంటే ఆదివారం రోజున, సోమవారం రోజున, లేదంటే శుక్రవారం రోజు కూడా చేసుకోవచ్చండి. ఈ 4 రోజుల్లో మీరు ఏది వీలైతే ఆ యొక్క రోజున అయితే చేసుకోండి. ఖచ్చితంగా ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి తప్పకుండా తలస్నానం అనేది చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించి పొరపాటును కూడా నలుపు రంగు వస్త్రాలను అయితే దశలు ధరించకూడదండి పూజ చేసేటప్పుడు. ఎందుకంటే నలుపు రంగు అనేది శనికి ప్రతీక కదండి. శుభకార్యాలకు పరిస్థితులను మాంసాహారాన్ని కూడా అసలు శాకాహారాన్ని మాత్రమే భుజించాలి, మాంసాహారాన్ని ముట్టకూడదండి. మనసును శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాతే ఆ యొక్క రావి చెంబులో శుభ్రమైనటువంటి నీటిని తీసుకొని అందులో కొద్దిగా పంచదార, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేసి మనం ఆ యొక్క నీటిని అంతటినీ కూడా కలుపుకోవాలి. మీతో పాటు ఒక మట్టి ప్రమిదను కూడా, 12 ఒత్తులను, నువ్వుల నూనెను కూడా, అగ్గిపెట్టెను ఇటువంటివి అన్నీ కూడా తీసుకొని మీరు అయితే ఎంచుకున్నటువంటి రావి చెట్టు వద్దకు వెళ్ళండి. అక్కడ ముందుగానే చెట్టు అంటే చెట్టు దగ్గర మనసులో నమస్కారం అనేది చేసుకొని మీరు తెచ్చినటువంటి పంచదార నీటిని అయితే చెట్టు మొదట్లో పోయాలి. ఇలా వేయడం వల్ల వృక్షంలో ఉన్నటువంటి దేవతలు శాంతించి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఆ తర్వాత మీరు తెచ్చినటువంటి మట్టి ప్రమిదను చెట్టు మొదట్లో పెట్టి అందులో నువ్వుల నూనె పోసి 12 ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ యొక్క దీపాన్ని అఖండ దీపము అని అంటారండి. ఆ ఒత్తులను అంటే ఆ 12 ఒత్తులను మీ యొక్క జాతకంలో 12 రాసులు 12 స్థానాలకు ప్రతీక అండి. ఈ యొక్క దీపం వెలిగించడం వల్ల మీ యొక్క జాతకంలో సకల దోషాలు తొలగిపోయి దీపం వెలిగించిన తర్వాత ఆ యొక్క చెట్టుని మీరు రెండు చేతులతో నమస్కరించి మీ యొక్క సంకల్పం అనేది చెప్పుకోండి. ఆ యొక్క దేవతా వృక్షము త్రిమూర్తి స్వరూపం కదండి. ఇంతకాలం నేను పడినటువంటి కష్టాలకు మీకు తెలియనివి కాదు తండ్రి. నాకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నింటినీ తొలగిపోయి నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలా అనుగ్రహించు అని మీరు మనస్ఫూర్తిగా వేడుకొనండి. మీరు అంటే ఏ కోరిక అయితే ఉంటుందో ఆ యొక్క కోరికను స్పష్టంగా నిస్సంకోచంగా ఆ యొక్క చెట్టు దగ్గర అయితే మీరు చెప్పుకున్నట్లయితే, అంటే చదువుల గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, వివాహం గురించి కానీ, ఏదైనా కానీ మీ యొక్క మనసులో ఉన్నటువంటి భారాన్ని అంతా కూడా అక్కడే దించుకోండి. ఆ చెట్టులో కొలువైనటువంటి దేవతలు మీ యొక్క మేరును కోలుకునే విధంగా ఆశిస్తారు. ఇక అంటే మనం 11 ప్రదక్షిణాలు కూడా చేయాలండి. ఆ యొక్క 11 ప్రదక్షిణాలు చేసేటప్పుడు మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని జపించుకుంటూ, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి మంత్రము కాబట్టి ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా మీకు లభిస్తుందండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయో తెలుసా? ముందుగా మీకైతే మానసిక ప్రశాంతత అనేది లభిస్తుందండి. అలాగే అనారోగ్య సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. మీ యొక్క ఆరోగ్యం అంతా కూడా ఇంట్లో ఇక అంతా కూడా కుటుంబ వాతావరణం ఆనందంగా నెలకొంటుంది. ఆర్థికంగా చిన్న చిన్న మార్పులు అనేవి మొదలవుతాయి.
రావాల్సినటువంటి డబ్బు అంతా కూడా చేతికి వస్తుంది. అనుకున్నటువంటి చోటు నుండి మీకు ధన సహాయము అనేది లభిస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో అడ్డంకులు ఉన్నటువంటి అన్నీ తొలగిపోతాయి. పూజలు అన్నీ కూడా పనులు అన్నీ కూడా సజావుగా సాగుతాయండి. మీకు శత్రువులు మీకు మిత్రులుగా మారిపోతారు. మీ మీద ఉన్నటువంటి నరదిష్టి నరఘోష అన్ని ప్రయోగాలన్నీ కూడా చెరిగిపోతాయండి. ఆ యొక్క అఖండ దీపం వల్ల మీకు శక్తితో భస్మం అనేది అయిపోతుంది. ఇక మీ చుట్టూ ఒక దైవం అంటే దైవుని యొక్క కవచం ఉండే విధంగా ఏర్పడుతుందన్నమాట. ఈ యొక్క పరిహారాన్ని మీరు ఒక్కసారి చేస్తే కనుక సరిపోతుందండి. ఇక మీరు వీలైనప్పుడల్లా కూడా ఈ యొక్క పరిహారాన్ని నెలకొకసారి అయినా చేసేటువంటి ప్రయత్నాలు అయితే ఆ యొక్క అఖండ దీపాన్ని అయితే చేసినట్లయితే కనుక ఈ రోజుల్లో ఉండేటువంటి మీకున్నటువంటి సర్వదోషాలు, మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి రావి చెట్టు దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క దీపాన్ని అయితే వెలిగించడానికి అయితే ప్రయత్నించండి. మీరు ఎంతో నమ్మకంతో శ్రద్ధతో చేస్తారో అంత నమ్మకంగా అంత త్వరగా మీ యొక్క ఫలితాన్ని అయితే పొందుకోగలుగుతారు. కొంతమంది వెంటనే ఫలితం అనేది కనిపించకపోవచ్చు, మరి కొంతమందికి వెంటనే సమయం అనేది పట్టవచ్చు. దానికి కారణం అంతా కూడా వారి వారి యొక్క జాతక ఫలితాల ప్రకారం వారి యొక్క కర్మానుసారము అంటే నిరుత్సాహపడకండి. అంటే నమ్మకాన్ని అయితే అస్సలు కోల్పోకుండా మీరైతే ఈ యొక్క పరిహారాన్ని అయితే కొనసాగించండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితం అంతా కూడా మారిపోతుంది. సంవత్సరం తిరిగేలోపు కోటీశ్వర్లు కాకపోయినా కోట్ల రూపాయలకు విలువైనటువంటి ఆస్తులైనా సరే సుఖ సంతోషాలను అయితే కానీ గౌరవ మర్యాదలను పొంది ఉన్నతమైనటువంటి జీవితాన్ని అయితే చక్కగా గడపగలుగుతారు. ఆనందం ఎటువంటి సందేహం అయితే లేదండి. ఈ రావి చెట్టు రూపంలో ఉన్నటువంటి భగవంతుడి మీకు దారిని చూపిస్తారు, మీకు అండగా నిలుస్తాడు. ఇక మీకు సహజంగానే తెలివైనటువంటి వారండి, దైవభక్తి కలవారు. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న అశ్రద్ధల వల్ల గొప్ప అవకాశాలు అయితే కోల్పోతూ ఉంటున్నారండి. అలాగే రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఆర్ అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తి ద్వారా మీకు ప్రమాదం అయితే పొంచి ఉందండి. ప్రమాదం అంటే పెద్ద ప్రమాదం కాదండి. ఆర్ అనేటువంటి అక్షరం మొదలైతే కనుక ఆ వ్యక్తి అంటే మరి ఆర్ అనే అక్షరం ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా చెప్పడం లేదండి. మీకు ఇంతకు ముందు అంటే మీ యొక్క జీవితంలో ఉండేటువంటి మీ యొక్క ఆర్ అనేటువంటి అక్షరంతో ఉన్నటువంటి మీకు శత్రువులు ఉంటారు కదండి, వారు ఎవరైతే ఉన్నారో ఇంకెందుకు గొడవపడి మిమ్మల్ని బాధ పెడుతున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉండవచ్చు. మరి అటువంటి సందర్భాలు రేపటి రోజున ఎదురు కాబోతున్నాయండి. కాబట్టి అటువంటి వ్యక్తులతో మీరు తలపడినటువంటి అంటే మీ ముందు నిలబడినటువంటి గొడవ పెట్టుకునే ప్రయత్నాలు అయితే మీరు అస్సలు అయితే చేయకండి. ఒక అడుగు వెనక్కి వేసి పక్కకు తప్పుకోండి. అంతేకాని వారికి మాత్రం బుద్ధి చెప్పాలి అని చెప్పి తగాదకు అయితే వెళ్ళకండి. ఎందుకంటే ఒకవేళ మీరు వారికి బుద్ధి చెప్పాలని ప్రయత్నం చేసినా కూడా తర్వాత మీరే బాధపడి మీ యొక్క మనసును అనేది అందరగోళం చేసుకునేటువంటి పరిస్థితులు అయితే ఏర్పడతాయి. కాబట్టి మీరు తప్పకుండా వారికి అంటే ఆరటువంటి అక్షరం ఉన్నటువంటి వ్యక్తులతో మీరు మీ యొక్క గొడవను అయితే అస్సలు పడకుండా, ఏ విధమైనటువంటి గొడవలు అనేవి పడకుండా పక్కకు తప్పకుండా అండి. మీకు రేపటి రోజున అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అలాగే మీకు రేపటి రోజున వ్యాపారంలో కానీ ఇంకా ఏదైనా కానీ వృత్తిపరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది అనే చెప్పాలి.
ఇక అన్ని విధాలుగా మీ యొక్క జీవితం అంతా కూడా రేపటి రోజున సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో నిండిపోవాలి అని, రేపటి రోజున అందరూ కూడా సంతోషంగా ఉంటారు అని కనిపిస్తూ ఉంటారు అని అంటే ఏదైనా కానివ్వండి, ఇటువంటి వ్యక్తులు మిమ్మల్ని ఎప్పుడైనా కానీ తొక్కేయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉండేటువంటి వ్యక్తులు ఆ యొక్క భగవంతుడి తప్పకుండా సమాధానం చెప్తాడు అని మీరు భావించి తప్పకుండా వారిని అయితే దూరంగా ఉండడం వల్ల మీ యొక్క జీవితంలో సంతోషము సుఖంగా ఉంటుందండి.